Hyderabad, uh, this studio, this place is uh, everything that I am today is because of here. And uh, again, being here, but for a special reason. Um, this is a beautiful film. Um, I love the trailer. You're so good in it. Congratulations. Uh, it's uh, I um, Manoj, you always talk about stories, movies, stories, movies, stories, movies. So Idi, it's like amazing that you've made a short film. Uh, it's a format that everybody loves right now. It's a beautiful film. I hope you enjoy. I hope you watch it. Uh, and it takes a lot to tell a story. So congratulations to everyone who's part of it. And thank you for making me part of it. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆ, మనోజ్ గారు చెప్పినట్టు అది ఆ, చిన్న ఫిల్మ్ అన్నారు కదా, చిన్న ఫిల్మ్ పెద్ద ఫిల్మ్ ఏమి ఉండదు, ఫిల్మ్ ఉంటుంది. ఫిల్మ్ ఏం చేస్తుంది అనే దాన్ని బట్టి దాన్ని చిన్న ఫిల్మ్ పెద్ద ఫిల్మ్గా అది ఇదవుద్ది. మనోజ్ గారితో నాకున్న అనుబంధం ఏంటంటే, పలాస కూడా ఇలాగే ఒక చిన్న ఫిల్ము అనుకొని తీసి దాన్ని ఒక ప్రివ్యూ వేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్కి అందరికీ చూపిస్తున్నప్పుడు ఆ, మనోజ్ గారు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళందరితో పాటు వచ్చిన మనోజ్ గారు నన్ను పక్కకు పిలిచి ఒక వన్ అవర్ కారు దగ్గర నిలబడి మాట్లాడి, బాగా తీశారండి, ఎవరు ప్రొడ్యూసరు ఏంటి ఏది నేను తీసుకుంటాను ఈ సినిమా అని చెప్పి అక్కడ నుండి నా వెనకపడి ఆ ప్రొడ్యూసర్తో కనెక్ట్ అయ్యి తర్వాత ఆ సినిమాని కంప్లీట్గా తీసుకొని ప్రమోట్ చేసి మీడియా నైన్ ఆ బ్రాండ్ని దాంట్లో ఇంక్లూడ్ చేసి ఆ సినిమాని పూర్తిగా ప్రమోట్ చేసి రిలీజ్ చేయడానికి మొట్టమొదటి, లేదంటే పలాస అనేది ల్యాబ్లోనే ఉండిపోయే సినిమా. ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదు. దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం మనోజ్ గారు. సో నేను లైఫ్ టైం నేను గుర్తుపెట్టుకున్న పేరు మనోజ్ గారు, ఫస్ట్ థింగ్. సెకండ్, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ఇరవై రోజులకి కరోనా వచ్చింది. అంటే ఫస్ట్ వీక్ సినిమాకు కొంత పేరు వచ్చి సెకండ్ వీక్ థియేటర్లు పెరిగిన టైంలోనే ఫస్ట్ వేవ్ రాగానే థియేటర్లన్నీ బంద్ అయిపోయినాయి. సో ఒక ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టరు మూడేళ్లుగా ఇంకే పని చేయకుండా సినిమా మీద, ఒక చిన్న సినిమా మీద ఉన్న డైరెక్టరు. అలాగే నేను చిన్న కుర్రోడిని ఏమి కాదు, అంటే ఇంకొక ఫీల్డ్లోకి వెళ్తాను ఇంకోటి చేద్దామని, అంటే ముప్పై నలభై ప్రొఫెషన్స్ చేసిన తర్వాత వచ్చిన ప్రొఫెషన్ ఇది. దీని తర్వాత ఇంకేంటి అంటే ఏం తెలియదు నాకు కూడాను. సో అలాంటి పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉన్నప్పుడు మీకు అందరికీ తెలుసో లేదో, ఓటీటీస్ అనేవి అప్పటికేమీ ఫేమస్ కాదు, ఓటీటీ మీద అంత పట్టు లేదు, ఎవరికి ఏం తెలియదు. ఇంకా థియేటర్ అనేదే బ్రతుకుంది, బాగా బ్రతుకున్న టైంలో ఓటీటీకి ఫస్ట్ దాన్ని పుష్ చేసి అమెజాన్లో పలాసాని పెట్టి దేశవ్యాప్తంగా దానికి పేరు తీసుకొచ్చిన క్రెడిట్ కూడా మనోజ్ గారికి చెందుతుంది. సో తర్వాత అది అమెజాన్లో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా ఉండడం, కరోనా మొత్తం దేశం మొత్తం సినిమా చూడడం, పారంజిత్ లాంటి వాళ్ళంతా దాన్ని ప్రశంసించడం, దాంతో మన ఇండస్ట్రీ చూడడం, నన్ను పిలవడం, తర్వాత సినిమా రావడం, తర్వాత తర్వాత ఇక్కడ దాకా నేను రావడానికి కారణం అంటే మనోజ్ గారు ఫస్ట్ నుండి ఆయనకి విపరీతమైన అంటే సినిమాలో ఉండాలి, సినిమాకి సంబంధించిన పనులు చేయాలి, అది ఏదైనా కావచ్చు, అంటే ఆర్టిస్ట్ మేనేజ్మెంటా, లేకపోతే ఫోటోగ్రఫీనా, వీడియోగ్రఫీ చేయడమా, లేకపోతే ఇంకోట ఇంకోట అని ఆయన ఎప్పుడు కూడా సినిమాలో ఉన్నారు. ఎప్పుడు మేము కలిసినా నాకు ఏదైనా కొత్త ఐడియా చెప్పడం, లేకపోతే నేను ఇలా చేస్తున్నానని చెప్పడం, అంతకుమించి మా డిస్కషన్ కలుస్తాం. కలిసినప్పుడు అంటే ఒక సంవత్సరంలో రెండు మూడు సార్లు కలుస్తాం. రెండు మూడు సార్లు ఆయన మాట్లాడేది కంప్లీట్గా క్రియేటివ్ సైడ్ ఉంటుంది. కలిసిన ప్రతిసారి ఏదో కొత్తగా చెప్తారు. రీసెంట్గా నాకు చెప్పింది ఏంటంటే, సార్ నేను ఒక ఒక మోడల్ని ఒకటి అనుకుంటున్నాను, ఆ మోడల్ అంతా ఆయన తర్వాత మీకు చెప్తాను, నేను చెప్పకూడదు అది. ఓ మోడల్ అనుకుంటున్నాను, ఆ మోడల్కి సరిపోయేటట్టుగా అంటే కొత్త జనరేషన్కి సరిపోయేటట్టు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో వచ్చే విప్లవం ఏదైతే ఉందో ఆ రెవల్యూషన్కి తగినట్టుగా నేను ఒక మోడల్ని అనుకున్నాను. ఇంకెవరితోనో ఎందుకు ఎక్స్పెరిమెంట్ చేయడం అని చెప్పి నేనే చేశాను, ఒక ఫిల్మ్ తీశాను అని చెప్పి నాకు రష్ చూపించారు. అది నేను యాక్చువల్గా ఏంటంటే సరే ఫోటోగ్రాఫర్ దగ్గర ఉండే ఒక కెమెరా ఏముంటుంది, మ్యాక్సిమం ఉంటే ఒక ఎఫ్ఎక్స్ త్రీ లాంటి కెమెరా ఉంటుంది, దాంతో లైట్లు అవన్నీ చెప్పారు. పెద్ద యూనిట్ ఏం లేదు సార్ అంటే, కానీ చూస్తే ఆయన ఒక ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా ఆయనకున్న అనుభవం అంతా ఉపయోగించి లైట్లు అంటే ఇప్పుడు ఏదైతే మనకి సమ్మె జరుగుతుందో, మళ్ళీ అంటే టాపిక్ డైవర్ట్ అయిపోద్ది, కానీ అదంతా ఏం లేకుండా కూడా ఒక సినిమా చేయొచ్చు, ఒక అద్భుతమైన ఫుటేజ్ తీయొచ్చు అన్నదైతే నాకు చూపించారు. ఒక త్రీ వీక్స్ బ్యాక్ చూపించారు నాకు. తర్వాత ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది, అదే సినిమా. ఇందులో <clears throat> Charan కదా, చరణ్ యాక్ట్ చేశారు. చరణ్ రేపు యూఎస్ వెళ్ళిపోతున్నారు, అందుకని ఇది అర్జెంట్ అర్జెంటుగా పెట్టాల్సి వచ్చిందని కూడా చెప్పారు. నన్ను రమ్మన్నారు, వచ్చాను. ఈ సినిమా చాలా బాగుంటుంది. ఈ సినిమా ఒక కొత్త ఒరవడికి అని అనుకున్న మోడల్కి కనుక వర్కౌట్ ఉందా వర్కౌట్ అవుతుందని నేనైతే భావిస్తున్నాను. ఇన్ కేస్ అది బాగా వర్కౌట్ అయితే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ అంటే ముఖ్యంగా సినిమా చూసే విధానం మారుతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అట్ the same time చాలామంది షార్ట్ ఫిల్మ్ మేకర్స్ చిన్న సినిమాలు చే చేద్దాం అనుకునేవాళ్ళు, అట్ the same time పెద్ద బడ్జెట్లు ఏమీ లేకుండా కంటెంట్ని బేస్ చేసుకొని ఎక్కువ రీచ్ అవ్వాలనుకునే తపనున్న దర్శకులందరికీ కూడా ఇదొక మార్గదర్శకం, అంటే ఫస్ట్ ఇదవుతుంది, ఫస్ట్ రూట్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఆ విధంగా మనోజ్ గారు దీంట్లో బాగా సక్సెస్ అవ్వాలని, ఈ మోడల్ మరింత విస్తృతంగా ముందుకెళ్ళాలని, నేను కూడా ఇలాంటి సినిమాలు చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే నా దగ్గర నేను రాసిన షార్ట్ స్టోరీస్ ఉన్నాయి, ఆ పూర్తిగా సినిమాలు చేయలేం, అలాగని చెప్పి చిన్నగా చేయలేం, చిన్నగా చేస్తే ఎక్కడికి వెళ్తాయో తెలియదు. బట్ ఇలాంటి కనుక సక్సెస్ అయితే అవన్నీ చేసే అవకాశం ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, నాకు ఈ గౌరవాన్ని కల్పించినందుకు మీడియా నైన్ సంస్థకి, మనోజ్ గారికి, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడాలో తెలియదు. But thank you so much sir for coming and blessing us. And media మిత్రులందరికీ thank you so much. మీరు బ్లెస్ చేయాలి. ఫస్ట్ టైం కష్టపడ్డాం. I hope you guys will support me. And thank you to everyone present here, D O P గారికి and then all the cast and crew. ఎవరినైనా మర్చిపోతే sorry. Thank you so much Manoj sir. He showed me a new way. I'm very new to this and I'm flying to the U S tomorrow. చదువుకోవడానికి వెళ్తున్నాను. So I'll be back again after few years and I'll see you again. Thank you so much and please watch my short film. Thank you.
So thank you for your patience అండి media, and please encourage us. Once the movie is ready, it's almost కొంచెం ఆర్ఆర్లో ఉందండి. ఒక వన్ మంత్లో స్పెషల్ షో ఫర్ మీడియా వేసి దాని తర్వాతే we will plan any platform or something. And thank you so much for coming here and helping us reach more. అలాగే ఈ సినిమాకి హెల్ప్ చేసిన ఒక్కొక్కరు లొకేషన్స్ కానివ్వండి, రెస్టారెంట్స్, కాఫీ షాప్స్, గోవా కానివ్వండి, we have put the thanks card, but fifteen members పైన ఉన్నారు. The main pillar behind this cinema Shyam Sundar గారు, నేతి శ్యామ్ సుందర్ గారు. He is the person first idea తీసుకొచ్చారు. మా చరణ్ ని సినిమాలో లాంచ్ చేయాలనుకున్నా అండి, మీకు ఒకసారి ఒపీనియన్ ఏంటి అంటే, I advise fine, short film లాంటిది ఒకటి తీస్తే క్లారిటీ వచ్చేస్తుందండి. ఫైవ్ క్రోర్స్ పెట్టి రిస్క్ చేసి సినిమా బాగుంటుందా లేదా, ఇతను యాక్ట్ చేయగలుగుతాడా లేదా అనే బదులు ఒక టెన్ ల్యాక్స్లో చేద్దాము అని స్టార్ట్ చేసామండి. But I can tell you, he will definitely become minimum twenty crore hero, minimum twenty crore marketing hero అవుతాడు. You can first scene నుంచి is without professional training or anything, talent చాలా ఉందండి. ఎవ్రీ సీన్, ట్వంటీ సీన్స్ ఉంటాయి సినిమాలో. He's acted very well, especially ఒక బ్రేకప్ సీన్లో మాత్రం he's done excellent job. మంచి టాలెంట్ ఉంది చరణ్, గురు చరణ్ will be a definitely a market ఉన్న హీరో అవుతాడు. So thank you so much Karuna గారు for supporting us, encouraging. And ఒక చిన్న ఇదేంటంటే, కరుణ గారు హ్యాస్ ప్లేడ్ గెస్ట్ రోల్, చాలా crucial for the movie. And thank you అండి for encouraging and supporting us. Thank you, thank you.